మేము విశ్వాసులం, మేము సేవ చేస్తే, పరిచర్య చేస్తే, మేము దేవుని మందిర పరిచర్లో పాలు పొందితే మాకొచ్చే ఉపయోగం ఏంటి, లాభం ఏంటి అని మిడిమిడి జ్ఞానంతో ఆలోచించే వాళ్ళు ఉంటారు. వీళ్ళకి దేవుడు ఒక చక్కని సమాధానం ఇస్తున్నాడు. యిర్మీయా పుస్తకం 33:22,
నా సేవకుడైన దావీదు సంతానము నాకు పరిచర్య చేయు
నాకు పరిచర్య చేయు లేవీలను, అండర్లైన్ చేసుకోండి, నాకు పరిచర్య చేసే లేవీలను లెక్కింపలేనంతగా ఆశీర్వదిస్తాను.
లెక్కింపలేనంతగా.
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పరిచర్య చేయడం వల్ల మన మీద ఉన్న శాపం, మన మీద ఉన్న కీడు, మన మీద ఉన్న నష్టాన్ని దేవుడు కొట్టివేసి మనల్నే కాదు మన తరతరాల్ని దేవుడు దీవిస్తాడు. గట్టిగా చప్పలు కొడుతూ కేక వేసి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఈ పరిచర్ని చాలా చులకనగా ఎంచే వాళ్ళు ఉన్నారు. కనుకనే లేవీ గోత్రాన్ని గురించిన ప్రస్తావన మీద తీసుకొచ్చాను. శపించబడిన జాతిగా, జనాంగంగా పిలబడిన వీరు దేవుని ఆశీర్వాదానికి యోగ్యులుగా ఎలా మారారు? లేవీల చరిత్ర ఒక చక్కని అధ్యయనం. మన జీవితాల్లో ఎన్నో విషయాలను దేవుడు మనల్ని సరిచేయడానికి లేవీ గోత్రంలో చాలా సంగతులు బైబిల్లో రాయించాడు. చాలా చక్కని విషయాలు మనం లేవీ గోత్రం గురించి మనం మాట్లాడుతూ, తండ్రి, కన్న తండ్రి యాకోబు ఏమరే మీ మీద శాపం ఉందిరా అన్నాడు. కానీ దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న లేవీ గోత్రానికి దైవజనుడు, ఆత్మీయ తండ్రి, సంఘ కాపరిస్తున్న ఆశీర్వాదం ఏంది మనం చూస్తున్నాం కదా. దినవృత్తాంతాలు ద్వితీయోపదేశకాండం 34వ అధ్యాయంలో 8, 9 వచనాల్లో ఏమని రాయబడి ఉంది? లేవిని గురించి ఏమని రాయబడి ఉంది? ఊరిమ్ము తుమ్మిమ్ము నీ భక్తునికి. చెప్పండి, ఊరిమ్ము, ఉమ్ములు తుమ్ములు కాదు, చెప్పండి సరిగా, ఊరిమ్ము తుమ్మిమ్ము నీ భక్తుని కళ్ళంటే దేవుని చిత్తం తెలుసుకునే ఆధిక్యత లేవి గోత్రం దేవుడిచ్చాడు. దేవుని చిత్తం తెలుసుకోవాలంటే మనోనేత్రాలు వెలిగించబడాలి. రోమా 12:2 ప్రకారం మనం చూడగలం. అంటే మనోనేత్రాలు వెలిగించబడిన జనం ఒకప్పుడు కళ్ళు మూసుకుపోయి, అందుకనే కత్తి చేత పట్టుకొని జాలి దయ కనికరం లేకుండా నిర్దాక్షిణ్యంగా ఒక పట్టణంలో యువకులను, పురుషులను హతమార్చిన లేవి గోత్రం కన్నులు తెర్రబడ్డాయి, మనోనేత్రాలు తెర్రబడిన జనాంగంగా దేవుని ఎదుట పరిచర్య చేసే భాగ్యాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యెషయా పుస్తకం 6:1 ప్రకారంగా రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనపై ఆసీనుడైన ప్రభుని కనులారా చూచాను అన్నాడు. అంటే రాజైన ఉజ్జియా బ్రతుకున్నంతకాలం దైవ దర్శనం లేదు. యెషయా పాస్టర్ గారికి సేవ చేస్తున్నాడు, ప్రవచిస్తున్నాడు, దేవుని పని చేస్తున్నాడు, కానీ దైవ దర్శనం లేదు, ప్రత్యక్షత లేదు.
కానీ రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరము అంటే ఎవరి రాజైన ఉజ్జియా? దినవృత్తాంతాల రెండో పుస్తకం 26:16 ప్రకారంగా అతడు మనసును గర్వించి చెడిపోయాను అని రాయబడి ఉంది. స్థిరపడిన తర్వాత చెడిపోయాడు. అంటే గర్వం, గర్వాన్ని గురించిన చాలా విషయాలు బైబిల్లో మీ ఎదురు తీసుకొచ్చాను. మనలో గర్వం ఉండకూడదు, మనం గర్వాన్ని కనపరచకూడదు. దేవుడు మనల్ని ఎంత ఆశీర్వదించినా మనం మనది కాదన్నట్టుగానే బ్రతకాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అబ్రహాం ఎవరు? అబ్రహాం ఎవరండి? ఆది కాండం 13వ అధ్యాయం చూడండి ఒకసారి. ఆది కాండం 13వ అధ్యాయం 1, 2, 3 వచ్చినా చూడండి.
అబ్రాము తనకు కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడనున్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను. అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను.
అబ్రహాము ఎవరట? బహుధనవంతుడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 9వ వచనం. హెబ్రీ 11వ అధ్యాయం 8, 9 వచనాలు. అబ్రహాము పిలబడినప్పుడు విశ్వాసం బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనున్న ప్రదేశమునకు బయలుదేరెను. మరియు ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసం బట్టి అతడు అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులై ఉన్నారు. ఏడున్నారట? భవంతుల్లో ఉన్నారా? పెద్ద పెద్ద ప్యాలెస్ల్లో ఉన్నారా? ఉన్నతమైన బంగ్లాల్లో ఉన్నారా? ఎక్కడున్నారు? గుడారాల్లో. అంటే అంతున్నప్పుడు కూడా ఇది స్థిరం కాదు, శాశ్వతం కాదు అన్నట్టుగా బ్రతికారు వాళ్ళు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే మేము కూడా ఊరు బయట గుడారం వేసుకుని బతకమంటారండి, గుడిసెలో ఉండమంటారు. అది కాదు మ్యాటరు. అక్కడ ఉన్న అర్థం ఏంటంటే, మన ఎంత ఉన్నతమైన భవంతుల్లో ఉన్నా, నువ్వు వేసుకున్న సొక్క ఎంత కాస్ట్లీ అయినా, నీ చేతి నిండా బంగారం ఉన్నా, నీ ఒంటి నిండా బంగారం ఉన్నా నాది కాదన్నట్టుగా ఫీల్ అయ్యే మనసు రావాలి. వస్తుందా? రాదు. ఎక్కడో ఒకచోట మనకి పొగరు ఎక్కువ అవుద్ది, పొడుచుకొస్తుంది. లేనిపోని డబల్ మీన్ డైలాగులు, డేరింగ్ డైలాగులు పలికేస్తాం. ఒక్క తొక్కు తొక్కు తొక్కుతాడు దేవుడు, మరలా నేల మట్టానికి వస్తాం. ఎందుకు? గర్వం, గర్వం, గర్వం నాశనానికి నాంది. గర్వించిన దేశాల గురించిన ప్రస్తావన ఎదురు తీసుకొచ్చాను. మోయాబీలు గర్వించి పతనావస్థకి వెళ్ళారని మాట్లాడాను. రెండవదిగా ఐగుప్తీయుల గర్వాన్ని గురించిన ప్రస్తావన మనం చూస్తున్నాం. నిర్గమకాండం 18:11 ప్రకారంగా వాళ్ళు గర్వించి ఇశ్రాయేల్ ప్రజల్ని ఇబ్బంది పెట్టారు అన్న విషయం మనకు కనబడుతుంది. దేనికి బట్టి గర్వించారు? ఐగుప్తు దేశాన్ని బట్టి గర్వించారు. సుసంపన్నమైన దేశం, సుందరమైన దేశం కనుక ఐగుప్తును బట్టి గర్వించారు. ఐగుప్తు బైబిల్ ప్రకారంగా లోకానికి, పాపానికి, చీకటికి సూచనగా ఉంది. అంటే ఐగుప్తును బట్టి గర్వించిన వీరు వాళ్ళెంతటి దౌర్జన్యాన్ని ప్రదర్శించారో చూసాం. వారి మీద మూర్ఖపు ఆత్మను దేవుడు కృమ్మరించడం చూసాం. అది సుందరమైన పట్టణం కనుక అక్కడ నేత్రానందంగా వాళ్ళు ఉన్నారని చెప్పాను. అక్కడ గోల చేసే మోకుందని చెప్పాను. ఇటువంటి గందరగోళ పరిస్థితుల్లో అల్పకాల పాప భోగము కలిగిన పట్టణంగా కనబడుతుంది. మోషే గారి ప్రస్తావనలో హెబ్రీ 11:26 ప్రకారంగా అల్పకాల పాప భోగాన్ని విడిచి మోషే దేవుని కొరకు నడిచాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనం ఉన్న ప్రాంతాల్లో అల్పకాల పాప భోగములున్నా వాటి చేత ప్రేరేపించబడకూడదు. పాపాన్ని గురించిన ప్రస్తావనలో సకల దుర్నీతి పాపం అని చెప్పాను. విశ్వాసం కానిదేదో పాపం అని చెప్పాను. ఆజ్ఞ అతిక్రమే, సేవకుని మాట ధిక్కరించినా దేవుని మాట ధిక్కరించినా అది పాపం ఎంచబడింది అని బైబిల్ సెలవిస్తుంది. మేలైంది ఎరిగి చేయకపోవడం పాపం అని బైబిల్ చెబుతుంది. ప్రార్థన చేయకపోవడం పాపం అని బైబిల్ చెబుతుంది. మూర్ఖపు యోచన పాపము అని బైబిల్ చెబుతుంది. తిరుగుబాటు చేయడం పాపము అని బైబిల్ చెబుతుంది. దురభిమాన పాపం పాపముగా బైబిల్ చెబుతుంది. దేవుంది దేవునికి ఇవ్వకపోవడం పాపంగా ఎంచబడింది.